Hello friends, welcome back to our channel J S kitchen and vlogs. ఈరోజు మన రెసిపీ semiya upma అండి. వెజ్జీస్తో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం నేను స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, అలాగే ఆవాలు ఆవాలు చిటపటలాడిన తర్వాత కొద్దిగా పల్లీలు వేసుకొని వేయించుకున్నాను. ఇందులోకి రెండు కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకున్నానండి. అలాగే నాలుగు పచ్చిమిర్చీలు చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చిలు కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న బీన్స్ని తీసి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి సన్న సన్నగా కట్ చేసుకున్న పొటాటోలు, వెజ్జెస్ మీకు ఏవేవి అవైలబుల్లో ఉంటే వాటిని యాడ్ చేసుకోండి. క్యాప్సికమ్, క్యారెట్ లాంటివి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్తీ బ్రేక్ఫాస్ట్గా కూడా ఉంటుందండి. ఈలోగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వెజ్జెస్ మొత్తం బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక కప్పు సేమియాకి ఒకటిన్నర కప్పు వాటర్ అయితే సరిపోతుందండి పర్ఫెక్ట్ కొలతలతో. ఇప్పుడు వే వాటర్ వేడవుతూ ఉంటాయి. ఈలోపు మనము సేమియాని అయితే ఒకసారి వేయించేసుకుందాము. సేమియా నెయ్యి వేసి వేయించుకున్నానండి. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు. ఇప్పుడు వాటర్ అయితే వేడి అయిపోయాయి. ఇందులోకి మనము ఆల్రెడీ వేయించుకుని ఉంచుకున్న సేమియాని తీసి యాడ్ చేసుకొని బాగా కలుపుకొని వదిలేయాలి. ఈ మొత్తం సేమియా మెత్తబడే వరకు ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఒక కప్పు సేమియాకి ఒకటిన్నర కప్పు వాటర్ అయితే పర్ఫెక్ట్ కొలతలతో సరిపోతుందండి. ఇప్పుడు కొద్దిగా మూత పెట్టేసి సేమియా మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో ఈ విధంగా అయితే పిల్లలకి పెద్దలకి చాలా ఇష్టంగా తింటారండి. ఈ విధంగా కనుక మీరు చేసి పెట్టారంటే మార్నింగ్ మార్నింగ్ ఏ హడావుడి లేకుండా పది నిమిషాల్లో తయారు చేసేయచ్చు. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత తీసి సర్వ్ చేసుకున్నామంటే వేడి వేడిగా semiya upma రెడీ అండి. ఇప్పుడు వేడిగా ఉంది కాబట్టి ఇలా ముద్ద ముద్దగా అనిపిస్తుంది. చల్లబడిన తర్వాత పొడి పొడిగా ఉంటుందండి. Thanks for watching friends, keep watching.